పురాతనమైన టెంపుల్ ఇది, ఆర్కిటెక్చర్ ఇది.
పెట్టుకోమంటే చూసుకోవాలి ఇక ఇప్పుడు సొరం చేసుకోవాలి, నెత్తి మంచిగా నూనె పెట్టుకోవాలి.
ఇది కొలనుపాకలో ఉంది దేవస్థానం. ఇది పురాతనమైన టెంపుల్ ఇది. దాదాపు కొన్ని యుగాల నుంచి ఉన్న టెంపుల్ ఇది. చూడండి శిలాశాసనాలు అవి. గుళ్ళకి ఎంటర్ కాగానే ఈ విధంగా ఉంటుంది శిలాశాసనం. ఇదంతా శిల్ప సంపద ఇదంతా.
అది
గజలక్ష్మి అమ్మవారు ఉన్నట్టున్నది
ఆర్మీ కదా.
ఇక్కడ. గజలక్ష్మి అమ్మవారు బోర్డ్స్ ఉన్నాయి.
అది
శిలా సంపద ఇదంతా
ఆ, లోపల వాళ్ళు ఇప్పుడు క్యాంటీన్ ఉంటాయి కదా, క్యాంటీన్ లోపల
చూడండి. ఆర్కిటెక్చర్ ఇదంతా పురావస్తు శాఖ తెచ్చి ఇందులో భద్రపరిచిందని కొంతమంది చెప్పారు. ఈ శిల్పాన్ని చూడండి ఎంత బాగుంది, బ్యూటిఫుల్గా.
వీళ్ళు పని చేపిస్తారు. వీళ్ళు క్యాంటీన్లో ఉంటారు. ఆ క్యాంటీన్
కీర్తి శకం
వీళ్ళు దాకా ఉంటారు, చూసుకోవాలి వాళ్ళు చేస్తున్నారు కదా అనేది.
ఏ కాలం నాటిది అనేది ఇట్లా బోర్డ్స్ నంబర్స్ పెట్టి అది చేశారు. జైన మందిరం కూడా దగ్గర ఉంటుంది చూడండి. శిల్పం నాగరాజ ఈశ్వర భిన్నమైపోయింది శిల్పం, మీద శిల్పం ఉన్నట్టున్నది ఇదంతా. యుగాల క్రితం నాటి గుడిది. ఈ ఆర్కిటెక్చర్ ఇక్కడ దొరుకుట్ల అంతా ఇది సేకరించి పెట్టారు. పురాతనమైన టెంపుల్ ఇది. విగ్రహాలు చూడండి. శివలింగం ఉంది, పురాతనం ఉంది. వీరశిల వీరశిల వరుసగా ఉన్నారు అమ్మ దేవతామూర్తులు. అద్భుతమైన శిలా సంపద కొలనుపాకలో ఉంది నాగేశ్వర.
ఇలాంటి పిచ్చేసాలు వేస్తారు, ఇవన్నీ చింపేస్తారు వచ్చిన వారికి తెలవకుండా. శిలా సంపద ఇదంతా చూడండి, అద్భుతమైన శిలా సంపద. ఇది మన ఏరియాలో ఉండడం చాలా విశిష్టం. ఇలా దుండగులు శిలాలను, శిలా సంపద, దేవతామూర్తులను ఇలాంటి వేషాలు వేశారు. అప్పుడు హాఫే ఉంది. మన గుడులను, హిందీ గుళ్ళను రక్షించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. నాగేశ్వర విగ్రహం ఉన్నది. శిలా శిలా సంపద అంతా భిన్నమైంది. అద్భుతమైన శిల్పాలు చూడండి. వీరభద్ర స్వామి స్వామి పురాతనమైన టెంపుల్ ఇది. అన్ని శివలింగాలు, బ్రహ్మసూత్రానికి సంబంధించిన శివలింగం. ఇది కొలనుపాకలో ఉంది. భారీ శివలింగం. ఇది ఆర్కిటెక్చర్. ఇది ఒక ఎంట్రన్స్ రూట్. ఇది ఇది చూడండి, ఇది బాగుంది. ఎంత మంచి డిజైన్స్. ఆ కాలంలో గొలుసు గొలుసు ఉండే విధంగా ఉంది. చూడండి గొలుసు చూడండి, అద్భుతంగా ఉంది. ఇలాంటి దేవస్థానాలను దర్శించుకోవాలి. కొన్ని యుగాల నాటి గుడి, ఎంత మంచి శిలా సంపద చూడండి. నరసింహవారు శివ ఇవన్నీ పురావస్తు వారు సేకరించి పెట్టిర్రని కొంతమంది చెప్పారు. ఇక్కడ విష్ణుపురి ఏ విధంగా దండయాత్రలు చేసి గుడిని గుడిని ధ్వంసం చేశారు. ఎన్ని శిలా సంపద చూడండి, ఎంత ఫినిషింగ్ ఉందో చూడండి. ఫినిషింగ్. కోదండరామస్వామి వినాయకుడు,
కోదండరామ జై శ్రీ
విష్ణు.
బ్రహ్మ.
ఈ శిలాశాసనం చూడండి, శిలాశాసనం
పరశురామ.
అన్ని శిలాశాసనాలు అప్పుడు దొరికి
చాళుక్య దేశము
అంత ఒక లిపి ఉంది.
ఓ పదకొండు వందల యాభై ఒకటి. పదకొండు వందలు అంటే ఇప్పుడు ఇరవై రెండు వేలు అయింది. అదే అన్న మనం ఇరవై ఓ ఎక్కడ ఉన్నాం.
అంత శిలా సంపద చూడండి, అద్భుతంగా. ఈ విధంగా శిలా సంపద
మనం చదువుకున్నప్పుడు పంతొమ్మిదవ శతాబ్దం, మన పిల్లలకి వచ్చేవరకు రెండు వేల శతాబ్దం, మన వాళ్ళకు మన వాళ్ళకి వచ్చేవరకు మూడు వేల శతాబ్దం.
ఈ విధంగా ఇరుగొట్టారు. ఈ యొక్క లింగం చూడండి, ఈ విధంగా దేవస్థానం ఉంది. అద్భుతమైన శిలా సంపద, అద్భుతమైన ఉంటుంది. దేవతామూర్తులు, ఎంత మంచి ఆర్కిటెక్చర్.
నందీశ్వరుని చూడండి, ఇంత ఫెన్సింగ్ ఉన్నాడు. శిలాసం ఇది చూడండి, పురాతనమైన టెంపుల్ ఈ విధంగా ఉంటుంది. చూడండి, అద్భుతమైన శిల. ఇది చూడండి, ఇది ఒక గుడి భిన్నమైంది. ఈడొక చూడండి, శిలా సంపద. స్వామి గుడి విశిష్టత. మీ కోరికలు ఏమైనా ఉంటే రాసి అమౌంట్ పెట్టి అందులో వేయాలి. చాలా ఓల్డెస్ట్ టెంపుల్ ఇది. ఎంతమంది వచ్చారు.
ఇక్కడ విశిష్టత ఏంటంటే
మెయిన్ ఇదే కదా.
ఈ నవగ్రహాల ప్రత్యేకత ఏంది అయ్యగారు? నవగ్రహాల ప్రత్యేకత ఏంటంటే Old is gold.
Old is gold.
అది ఒక నాలుగు వేల సంవత్సరాలు ఉంటుందా?
కొత్త అన్ని ఇట్లా రౌండ్గా వస్తాయి. ఇప్పుడు కొత్తగా మనం పెట్టేది ఇది ఒకటే బండ స్వామి.
అంతా ఇట్లా దేవునికి వ్యతిరేకంగా ఎక్కడ ఉండదు దేశంలో ఈ విధంగా.
ఇక్కడ ఊపడే నీకు ఇట్లా నవగ్రహాలు ఎక్కడ ఉన్నాయి? అన్నీ అట్లా మంచిగా నీట్గా నిలబడాలి అటు.
అయ్యగారు మనకి ఇప్పుడే లోపల మనకు అది తీసిచ్చారు. టెంపుల్ నేను అన్నది శివలింగం ఇది. సంథింగ్ రాంగ్. ఇక్కడ కోటి లింగాల వెయ్యి లింగాలకు సంబంధించింది ఒకటి ఉంటుంది. అది పూర్తి కాకపోతే ఇక్కడ పూర్తి చేసి ఇవంతా పూర్తి చేసి ఇక్కడ చిన్న చిన్న ఎక్కి ఇక్కడ అరేంజ్ చేశారు. ఇక్కడితో ఈ కొలనుపాకలో ఇవన్నీ లింగాలు పెట్టుడు అనేది పూర్తయిందని స్థల పురాణం ఉంది. ఇది చూడండి, ఇది శిథిలావస్థలో ఉంది గుడి అంతా ఈ విధంగా ఉంది. పురాతనమైన టెంపుల్ ఇది. రేణుకాచార్ సోమేశ్వర స్వామి శివలింగం రేణుకాచార్ లింగంలోకి ఉద్భవించిండు ఈ టెంపుల్లో. చూడండి, పురాతనమైన టెంపుల్ ఇది. ఆకునూరుకు ఉన్న ప్రత్యేకత, ఈ టెంపుల్కు ఉన్న ప్రత్యేకత ఇంచుమించు సేమ్ ప్రత్యేకత. కాకపోతే ఈ ప్రత్యేకత వేరే, అక్కడ ప్రత్యేకత వేరే.
దాదాపు చూడండి ఎంత పెద్ద ఆర్కిటెక్చర్ అప్పట్లోనే జమాన్లోనే డంగు సున్నాలతోని దాంతో ఏర్పాటు చేసారంటే చూడండి. ఇది పురాతనమైన మామూలు ఆర్కిటెక్చర్ కాదు. ఈ విధంగా గుడిని ఈ విధంగా మట్టి సంపద, మన శిలా సంపద అనేది ఈ విధంగా దుర్భరమైన స్థితిలో ఉంది. చెట్టు మొలుస్తుంది. ఇది పురాతనమైన ఓల్డెస్ట్ టెంపుల్. ఇది దాదాపు ఇది కోనేరు ఐదు వేలు నాలుగు వేల సంవత్సరాల ముందు ఉన్న టెంపుల్ ఇది. ఇది చూడండి ఎంత పెద్ద టెంపుల్ అంటే మామూలు విషయం కాదు. ఈ చక్నాలు చూడండి, ఇది ఓల్డెస్ట్ గోల్డ్ టెంపుల్. ఇది మన ఓల్డ్ పురాతనమైన టెంపుల్ ఇది. చూడండి మండపాలు ఎంత పెద్ద డిజైన్ ఉంది. ఇది చూడండి, ఈ చక్నాలు గిక్నాలు బాగా కొట్టారు అప్పుడు వాటి రాజులు. కానీ ఇది కర్ణాటక నుంచి బాగా మంది భక్తులు ఇక్కడికి బాగా వస్తారు. రేణుకాచార్ను బాగా ఇక్కడ కొలుస్తారు. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. ఇది చూడండి ఈ డిజైన్, ఇది ఓల్డ్ is gold. ఈ కాలంలో చేయాలంటే తరతరాలు పడుతుంది. ఇలాంటి టెంపుల్ను దర్శించుకోవాలి భక్తులు కానీ. చూడండి ఎంత పెద్ద ఆర్కిటెక్చర్ డిజైన్ అంటే ఇది మనం మామూలుగా ఉండదు. చూడగానే తీయాలని అనిపించింది. దేవుడా తప్పుతో క్షమించు. చూడండి అంత చీకటిగా ఉంది. అట్లయినా ఇక బ్రహ్మసూత్ర లింగం, బ్రహ్మసూత్రానికి సంబంధించింది సిగ్నల్స్ ఉంటాయి. ఆ కాలంలో ఇలాంటి డిజైన్ అంటే మామూలు ఓల్డ్ is gold design. ఇది చూడండి, ఇది గొలుసేసి పట్టినట్టు ఎంత ముద్దుగా చెక్కారు. ఇది ఓల్డ్ది, ఇది న్యూది, ఇవన్నీ న్యూ, ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ ఇదంతా. ఇది చూస్తే ఏర్పడుతుంది చూడండి. ఇది ఓ పక్కకేమో శిథిలావస్థలో ఒరిగినట్టున్నది. ఇది కొత్తది, కొత్త స్తంభం అంతా. ఇగో ఈ ఈ పార్ట్ నుంచి కొత్తది ఇదంతా. అంటే గుడికి ఎలాంటి ఆనవాళ్ళు ఉండాలని చెప్పేసి ఇదంతా అరేంజ్ చేశారు. ఇది ఇక్కడితో కొలనుపాక సోమేశ్వర స్వామి ఆలయం పక్కపంటి ఉన్న గుడి, అది మెయిన్ గర్భగుడి.
ఇవి సిద్ధం కదా.
No problem, no problem. வந்து நான் ஃபிக்ஸ் பண்ணிடுறேன் சார். ஓகே சார். பரவாயில்லையா சார்? அவர் பண்ணாரா வெள்ளம்? உங்களோட உங்களோட பிளஸிங் எல்லாம் நல்லா பண்ணாரா? Okay okay sir, thanks.
చరిత్ర బోర్డు ఎక్కడ ఉంది బ్రదర్?
ఇదొక గుడి, అంతా స్టెప్స్ ఉన్నాయి. దా వచ్చిందే చూసినందుకు అంత ఈ విధంగా ఉంటుంది గుడి మీది కప్పు. ఇది ఇంత పెద్ద ఆర్కిటెక్చరు. ఇది శిథిలావస్థలో ఉంది, ఇది పట్టించుకుంటలేరు ఎవరు. ఇది తెలంగాణ గవర్నమెంట్ కానీ కేంద్ర గవర్నమెంట్ కానీ ఇది పట్టించుకొని డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటున్నా. డంగు సున్నంతో పురాతనమైన టెంపుల్ ఇది. ఇది చూడండి, ఇలాంటి టెంపుల్ను పట్టించుకొని డెవలప్మెంట్ చేస్తే మన శిలా సంపద అనేది బాగా చక్కగా ఉంటుంది. అంతా ఈ విధంగా కోల్పోయింది. ఆ కాలం నాటి ఆ కాలంలో కట్టిన గుడి ఇది అంతా. ఇది చూడండి, ఇంకా ఉంది. ఇగో ఇంకా ఉంది భిన్న సంస్కృతి చూడండి, ఇంకా ఉంది ఇందులో. ఇందులో శివ అంత శిథిలావస్థలో ఉన్నాయి ఇవన్నీ. అంత భద్రపరచరు, పురావస్తు శాఖ వారా భద్రపరచరు. ఇది ఈ కొలనుపాక గుడిలో ఉన్న దృశ్యం. దీన్ని కేంద్ర గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు కానీ, ఇప్పుడు రాష్ట్ర గవర్నమెంట్ మన రేవంత్ అన్న గారు కానీ దీన్ని పట్టించుకొని దేవాదాయ శాఖ తరఫున చేస్తే ఇది మన దేశంలోనే యూపీలో కర్ణాటకలో ఉండే దేవుళ్ళకు సంబంధించిన అన్ని ఈడ ఉంటుంది ఈ విధంగా. Hi friends, this is Sai Krishna Nalgonda. Hi friends, YouTube channel friends, bye. ఈ విధంగా పడి ఉన్నాయి అన్ని శిల్పాలు చూడండి. శివరాత్రి వస్తుందని చెప్పేసి అంత సాఫ్ చేశారు. శివరాత్రి రోజు బాగుంటుంది.
శివరాత్రి చేస్తారా?
చేస్తారు చేస్తారు, అందుకే సాఫ్ చేశారు.
ఇదంతా సాఫ్ చేయలేమరా ఇదంతా.
ఇదంతా చీదుండే, ఇది ఒక గుడి ఉండే. ఇగో గుడి ఎంత శిలా సంపద కోల్పోయింది ఇదంతా. ఈ విధంగా ఆర్కిటెక్చర్ ఉంటుంది అంతా.
కొన్ని వేల సంవత్సరాల
పురాతనమైన టెంపుల్ ఇది.
మన శివాలయం కూడా పురాతనం కదా.
ఇది ఏందనుకునేది మామూలు విషయం కాదు. ఇది ఇది చెయ్యక కానీ గవర్నమెంట్లు పట్టించుకోక అంతా.